ధర్మరక్షకులు ఆదిశంకరాచార్యులు ఏదైతే ఉన్నదో నాలుగు ప్రధాన మఠాలు కూడా స్థాపించాడు. అంటే హిందూ ధర్మం కోసం, హిందూ సంరక్షణ కోసం, ఈ హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం, వేదాలను ఉపనిషత్తులను వీటిని కాపాడే విధంగా అదే పరంపరలో కూడా ఈ రాయరాజేశ్వర దేవస్థానం ఏదైతుందో దేవాలయం శృంగేరి మఠం ఆలోచన ధోరణితో వారి చెప్పు చేతుల్లో నడుస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగా గతంలో కూడా చాలామంది పీఠాధిపతులు రాయరాజేశ్వర స్వామిని ప్రత్యేకంగా దర్శనం చేసుకున్నారు. దాంట్లో భాగంగా ఈ విజయయాత్రలో భాగంగా 19 నాడు సాయంత్రం 5 గంటలకు వారు ఇక్కడికి వస్తూ ఉన్నారు. మరి మనం చాలామంది శృంగేరి వెళ్ళి శారదాంబవారిని, అమ్మవారిని అక్కడ దర్శనం చేసుకుని స్వామిని దర్శనం చేసుకుంటాం అక్కడ. దాంట్లో భాగంగా వారు వచ్చే విధం ఏదైతున్నదో మనం ఘనంగా స్వాగతం పలకాలి. ఒక ఆధ్యాత్మిక క్షేత్రం ఇవాళ sanathan dharmam కాపాడబడుతుందంటే మఠాలతోనే. అది చాలా పెద్ద మఠం, ఎన్నో త్యాగాల కోర్చి కూడా, అన్ని కష్టాల కోర్చి కూడా ఆ మఠాన్ని నడుపుతూ ఉన్నారు వారు. మరి వారిని మనం సాదరంగా మహిళలు, పిల్లలు, వృద్ధులు తేడా లేకుండా అందరూ కూడా స్వాగతించే ప్రయత్నం చేద్దాం. గతంలో 2012లో స్వామివారు వచ్చినప్పుడు ఆ స్వాగతం ఏదైతున్నదో ఆ శంకర మఠంలో ఆ పీఠంలో ఇప్పటికీ మర్చిపోలేని విధంగా మనం అప్పుడు స్వాగతం పలికినాం. మరి అదే ధోరణిలో ఇప్పుడు స్వాగతాన్ని చేద్దాం. sanathan dharmam కోసం మనం చేసే ప్రతిరోజు చేసే భగవంతుని ఆరాధన ఏదైతున్నదో ధర్మమే మూలం, ఉపనిషత్తులు మూలం, వేదాలు మూలం. ఆ వాటి మూలంగానే ఈ దేవాలయాలు కూడా నడుస్తూ ఉన్నాయి. మరి మనందరం కూడా వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికే విధంగా కూడా అందరూ కూడా తరలిరావాలని కోరుతూ ఉన్నాం. ఓ రకంగా మనం ఈ వేములవాడ ఇక్కడ ఈ ప్రాంతంలో పుట్టడమే ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి రాజన్న కోసం వేలాది మంది, ఇంతకు గతంలో అనేక మంది పుష్పగిరి కానీ, కంచి కానీ, శృంగేరి మఠం కానీ అనేక మఠాధిపతులు కూడా రాయన దర్శనం చేసుకుంటూ ఉన్నారు. మరి వారిని కూడా మనం సాదరం కూడా ఆహ్వానించాలని కోరుతూ పెద్ద సంఖ్యలో అందరం కూడా పాల్గొనడం మేము కోరుతూ ఉన్నాం.